హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి సంసిద్ధత మేళ అంటే ఎలా నిర్వహిస్తారు అనేది మేము ఇలా డిస్ప్లే అయితే చేసాము. మరి ట్రైనింగ్ టైంలో చూడండి, ఇది వచ్చేసి మేధాభివృద్ధి. ఈ మేధాభివృద్ధి సంబంధించి ఇవి చూడండి, పిల్లలకి ఐడెంటిఫికేషన్ అనేది పిల్లలు ఈ వెజిటేబుల్స్ ఇలా కలర్స్ చూడడం ద్వారా వాళ్ళకి మేధాభివృద్ధి అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఇంకోటి వచ్చేసి ఫ్రీ డ్రాయింగ్ అనేది కూడా వేయడం ద్వారా వాళ్ళు కలర్స్ వాళ్ళు ఆకారాలను గుర్తుపడతారన్నమాట. తర్వాత వచ్చేసి మేడం కానీ పక్కలేనండి, ఇవి వచ్చేసి మనకి ఆర్గాన్స్ ఉన్నాయి కదండి. ఇవి అవి మీ కంటితో ఏం చూస్తాము అంటే అలా మనకి ఇవన్నీ కూడా మనము ప్రాక్టికల్గా ఇవన్నీ హ్యాండ్ మేడ్ అన్నమాట తయారు చేసినవి. పిల్లల్ని ఈ విధంగా మేము ఈ ప్రిపరేషన్ వల్ల పిల్లలకి ఇలా నేర్పించడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఇది వచ్చేసి కలర్ ఐడెంటిఫికేషన్ అన్నమాట. మేఘము ఇలా ఉంటుంది అని చెప్పాను, కలర్ ఐడెంటిఫికేషన్, ఇవన్నీ మేధాభివృద్ధిలోకి వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి భాషాభివృద్ధి అండి. ఈ భాషాభివృద్ధి అనేది క్రియేటివ్నెస్లో కూడా అంటే సృజనాత్మకతలో కూడా చేయించవచ్చు. ఇలా చేపలాగా చేసి ఇలా ఏబిసిడీలు రాసి ఆల్ఫాబెట్స్ రాసి తర్వాత ఇక్కడ వాటికి సంబంధించిన వర్డ్స్ అనేది వస్తుంది అన్నమాట. సో కాబట్టి ఇలా చేయటం వల్ల కూడా వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుంది అన్నమాట. పిల్లలకి ఎక్కువగా బొమ్మలతోనే ఇష్టపడతారు కాబట్టి ఇలా నెక్స్ట్ ఇలా ఈ భాషాభివృద్ధి అనేది కూడా ఇలా బొమ్మలు వేసి మరి సండే మండే లాగా జనవరి లాగా అంటే మనం వీక్స్ చెప్పొచ్చు, మంత్స్ చెప్పొచ్చు, ఏమైనా చెప్పొచ్చు అన్నమాట. ఈ విధంగా వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఈ హ్యాండ్ మేడ్ ద్వారా మనము ఆర్ట్ వేసి ఇలా మనము చెప్పొచ్చు అన్నమాట. ఇంకోటి వచ్చేసి మ్యాజిక్ వర్డ్స్ అనేది కూడా thank you చెప్పడము, ప్లీజ్ చెప్పడము, సారీ చెప్పడం, welcome చెప్పడము, ఇవన్నీ కూడా భాషాభివృద్ధిలోకి వస్తాయండి. ఈ ట్రాఫిక్ లైట్ అనేది కూడా మరి పిల్లలకి స్టాప్, గో, మరి కేర్ఫుల్ ఇవనేది కూడా మళ్ళీ ఇలాంటివన్నీ నేర్పించడం జరుగుతుంది. ఇవన్నీ వచ్చేసి భాషాభివృద్ధిలో భాగంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గణితాభివృద్ధి అండి. ఈ గణితాభివృద్ధిలో వచ్చేసి ఈ కేటర్ పిల్లర్స్ వేయడం ద్వారా పిల్లలకి అంటే కేటర్ పిల్లర్ అనేది ఇలా రౌండ్ షేప్లో తన పొడవుగా ఉన్నట్లుగా వాటిలో అంకెలు వేయడం ద్వారా గణితాభివృద్ధి అనేది వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా అంటే టీ షర్ట్స్ ఆకారాలు, బటన్స్ ఎన్ని ఉన్నాయి అనేది కూడా మనం ఇలా one two three four five అలా టెన్ వరకు కూడా మనం నేర్పించవచ్చు. అంటే చిన్న మైండ్ కాబట్టి వాళ్ళది ఎక్కువగా మనకైతే ఇవి చాలా తేలికగా ఉంటాయి, కానీ వాళ్ళకైతే చాలా కష్టం అండి. ఇంకోటి వచ్చేసి నిలువు గీతలు, అడ్డగీతలు, ఏటవాలు గీతలు, జిగ్జాగ్ గీతలు, మరి పైకుండే గీతలు, కిందకుండే గీతలు, తర్వాత వచ్చేసి వృత్తాలు, హాఫ్ సర్కిల్స్ అంటే అర్ధవృత్త చంద్రాకారము, ఇవన్నీ కూడా బొమ్మల ద్వారా నేర్పించడం ద్వారా వాళ్ళలో గణితాభివృద్ధి జరుగుతుంది.
ఇలా ఈ మ్యాంగోస్ అనేది కూడా వేయడం ద్వారా గణితాభివృద్ధి నేర్పించడం జరుగుతుంది. అంటే ఒక మ్యాంగోలో ఫైవ్, ఇంకొక మ్యాంగోలో ఫైవ్, మొత్తం కలిపి టెన్ అలా నేర్పించవచ్చు. ఇది వచ్చేసి ఈ కప్స్ ద్వారా మనము వన్ అంటే వన్ స్టిక్ పెట్టడము, టూ అంటే టూ స్టిక్ పెట్టడము, త్రీ అంటే త్రీ స్టిక్ పెట్టడము, ఈ విధంగా అనేది పిల్లలకి నేర్పించవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి అంకెలతో బొమ్మలండి. కాబట్టి అంకెలు వేసి వాటికి బొమ్మలు మనం వేసే విధంగా వాళ్ళ వాళ్ళలో మనం క్రియేటివ్నెస్ అనేది చేయించవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది సాంఘిక భావోద్వేగ అభివృద్ధి అండి. ఇది వచ్చేసి welcome to school అన్నమాట. ఈ welcome to స్కూల్లో మనము నమస్తే చెప్పించటము, హై ఫై చెప్పించటము, thank you చెప్పించటము, ఇలాంటివన్నీ చేయించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హ్యాపీ బర్త్డేస్, ఇవన్నీ కూడా సాంఘిక భావోద్వేగ అభివృద్ధిలో వస్తుందన్నమాట. ఇంకోటి వచ్చేసి ఎమోజిస్, అంటే నవ్వడము, ఏడవడము, బాధ, కోపము, ఇవన్నీ కూడా సాంఘిక అభివృద్ధిలో భాగంగా ఇవన్నీ రావటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది శారీరక అభివృద్ధి అండి. శారీరక అభివృద్ధిలో మనం మట్టితో కానీ, తర్వాత వచ్చేసి కొంచెం గోధుమ పిండితో కానీ, క్లేతో కానీ ఇలా కొన్ని బొమ్మలు చేయించి కలర్ఫుల్గా చేయించడం ద్వారా వాళ్ళల్లో చేతుల్లో సూక్ష్మ కండరాల అభివృద్ధి జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఈ సృజనాత్మకత అనేది అంటే గాలిపటాల్లాగా చేయించడం ద్వారా వాళ్ళకి హ్యాపీగా మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సృజనాత్మకత, ఆకులతోటి ఆకారాలు, అంటే తాబేలు, బటర్ఫ్లై, ఫిష్, చిలుక, కుందేలు, ఫ్లవరు, ఇలా మనము ఆకులతోటి మనము సృజనాత్మకత అనేది చేయించవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇలా మనం కలర్స్ పేపర్స్ తీసుకొని మ్యాంగో మ్యాంగో లాగా చేయించవచ్చు, యాపిల్ లాగా చేయించవచ్చు, ఇలా చాలా రకాలు చేయించవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా సంసిద్ధత మేళలో భాగంగా ఏర్పాటు చేసిన ఆరు డెవలప్మెంట్స్ అన్నమాట. సో కాబట్టి ఇవన్నీ మా ట్రైనింగ్లో భాగంగా చేసినవేనండి. ఓకే అండి, అందరికీ అన్ని అభివృద్ధులు చూపించాను అనుకుంటున్నాను. అందరికీ thank you అండి.